హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేము వేటకెళ్ళి వచ్చేసామండి. మాకంటే ముందు వేటకెళ్ళి వచ్చే బోట్లు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ. ఈ బోట్ వెళ్తున్నది కదా, బోట్ చేపలు తీసేసింది. చేపలు తీసేసి ఐస్ చేసుకోవడానికి వెళ్ళిపోయినదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బోటు ముందుకు వస్తున్నది కదా, అది ఫిషింగ్ బోట్ అండి. అది చేపలు తీసేసినారండి. చేపలు తీసేసి ఇప్పుడు ఐసి, డీజిల్, నీళ్ళు వేసుకోవడానికి అటుపక్క వెళ్ళిపోతున్నదండి. ఇంకో పక్క తగిలిచ్చేసి ఐసి, డీజిల్ వేసుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫిషింగ్ బోట్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, అది పర్సింగ్ బోట్ అండి. అది చేపలు తీసేసి వెనక్కి వెళ్తున్నది కదా, ఆ బోటు చేపలు తీసేసి ఐస్ చేసుకోవడానికి వేరే పక్క వెళ్తున్నదండి. అటు పక్క పర్సింగ్ బోట్లను తగిలిచ్చేసి చేపలు తీస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా తీస్తున్నారు అనేది. చేపలు అన్నీ ఒకే విధంగా బోట్లను తగిలిచ్చేసి చేపలు తీస్తారండి. ఇక్కడ చేపలు తీసాక ఇటు పక్క వచ్చి ఐసి, డీజిల్, నీళ్ళు అన్నీ వేసుకుంటారండి. బోట్లో ఐసి, డీజిల్, నీళ్ళు ఉంటే బోటు తగిలిచ్చేసి రూమ్ కాడికి వెళ్ళిపోతారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బోటు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.